మహిమపరచే గడియ వచ్చింది. హల్లెలూయా. ఇక నువ్వు మహిమపరిచే గడియ, నిన్ను దేవుడు మహిమపరిచే గడియ, దేవుని మహిమలో నీవు నింపబడే గడియ, దేవుని ఆత్మతో నువ్వు నింపబడే గడియ, నీ మీద ఉన్న శోధన వేదన తొలగిపోయే గడియ, నీకు నూతనమైన కార్యం జరిగించే గడియ, కుటుంబ సమస్యల మీద దేవుడు చేసే కృప, ఆయన చేస్తున్న గొప్ప కార్యము నీవు చూసే గడియ ఇక మొదలైంది. హల్లెలూయా. నువ్వు ఫలించడానికి ఆయన కార్యం చేస్తాడు, ఆయన మహిమపరుస్తాడు. నీవు ఏం చేయాలంటే మానక ఆయన్ని మహిమపరచుదువుగాక. నువ్వు మానకూడదు, ప్రార్థన మానకూడదు, వాక్యం ధ్యానించడం మానకూడదు, కుటుంబంలో ప్రార్థన మానకూడదు, సంఘంలో కూడుకోవటం మానకూడదు, బల్లాలో చేయటం మానకూడదు, ఉపవాస ప్రార్థనలో పాల్గొనటం మానకూడదు. నువ్వు యథార్థంగా ఉండాలి, ఫలించాలి, ఫలింపులోకి పూర్తిగా రావాలి అంటే ఎన్నిటిలోనూ నువ్వు అన్నిటికీ దగ్గరగా ఉండాలి.